హలో అండి అందరికీ, నేను మీ Padma Prasad. మనం ఎవరి మీదైనా ప్రేమ చూపించినా లేకపోతే ఎక్కువ కేరింగ్ చూపించినా అంతే తిరిగి వాళ్ళ దగ్గర నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం. నాకు తెలిసినంత వరకు వాళ్ళు తిరిగి ఇవ్వట్లేదు అంటే దాని అర్థం నీకన్నా వాళ్ళకి ఇంకా ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు అని అర్థం. ఇంకా ఎందుకు నువ్వు ఓకే పాకులాడుతావు, నాకు అర్థం అవ్వక అడుగుతున్నాను నిన్ను అంటే దాని అర్థం నీకు ఇంకా తెలియట్లేదా? నువ్వు పిచ్చిదానివే, నువ్వు అలాగే ఉండు, నీకన్నా నాకు ఇంకా కావాల్సిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారని. అలాంటప్పుడు let them leave it, వాళ్ళని వాళ్ళలాగా ఉండనివ్వండి. నీకు నువ్వుగా బతకడానికి అలాగే ఎదగడానికి నీకు నువ్వే ధైర్యం చెప్పుకొని ముందుకు వెళ్ళు. ఎవరో ఏదో ప్యాంపరింగ్ చేస్తారు కదా, ప్రేమ చూపిస్తారు కదా అని ఎప్పుడు ఎదుటి వాళ్ళ మీద డిపెండ్ అయ్యావా నీ లైఫ్ అంతా ఎదుటి వాళ్ళ మీద డిపెండ్ అవ్వడంలోనే ఉండిపోతుంది. దయచేసి అలా చేయకు, నీ పని నువ్వు చూసుకో.